హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసం వచ్చిందంటేనే నోములకి వ్రతాలకి పెట్టింది పేరు. అందరూ హడావిడిగా ఉన్నారనుకుంటా. ఇదైతే మంగళవారం నాగుల పంచమికి సంబంధించిన బ్లాగ్ అండి. మంగళవారం, అందులో నాగుల పంచమి, ఇవి రెండు కలిసి వచ్చాయి. మంగళవారం చాలామంది మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు కదా, మీలో ఎంతమంది చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడు మధ్య అనుబంధానికి గుర్తుగా జరుపుకునే పండగ ఏదన్నా ఉందంటే రాఖీ పౌర్ణమి. చాలామంది చెప్పే ఆన్సర్ ఇదే. దీనికి సమానమైన ఇంకో పండగ ఉందని మీకు ఎవరికైనా తెలుసు? అదేదో పండగ కాదండి, అదే నాగుల పంచమి. నాగుల పంచమి రోజు చాలామంది పుట్టకెళ్ళి పూజ చేసుకొని వస్తారు. కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న పెద్ద పండగ. అన్నదమ్ములకి అక్క చెల్లెలకి అనుబంధానికి గుర్తుగా జరుపుకుంటారు. ఆ రోజు తెల్లవారుజామునే పా ఆవు పాలు తీసుకొచ్చి ఇంట్లో పూజ చేసుకొని పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ నాగేంద్రుణ్ణి పూజించుకొని ఆ పాలు ఇంటికి తీసుకొచ్చి అన్నదమ్ములకి కళ్ళు కడుగుతారు. ఆ ఆవు పాలతో కళ్ళు కడిగిన తర్వాత జొన్న పేలాలనే పేలాలు దోసిటి నిండా తీసుకొని ఐదు సార్ల వాళ్ళ ఒడి అయితే నింపుతారు. ఇలా ఒక సోదరి సోదరుడికి చేస్తుంది. అంతే సంతోషంతో అన్నదమ్ములైతే అక్క చెల్లెలకి కట్నాలు పెట్టడము, వాళ్ళని ఆశీర్వదించడము, ఇలా ఎంత గొప్పగా.
ఏ
ఏంటి ఇది ట్రెడిషనల్ కొత్తగా వింటున్నాను అనుకుంటున్నారా? ఇది సిటీలో కొత్త కావచ్చు, మీరుంటున్న ప్రాంతంలో కొత్త కావచ్చు, కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇది పాత పద్ధతి. మా చిన్నప్పుడైతే తెల్లవారుజామునే ఎక్కడో మూడు నాలుగు గంటలకు లేచి ఆవు పాల కోసం, అంటే ఈరోజు కంపల్సరీ డొనేట్ చేస్తుంటారు చాలామంది ఆవు పాలు. సో వాటి కోసం మేము ఎంతో లైన్ కట్టి ఆ పాలు తీసుకొచ్చి ఇంటి దగ్గర ఇంట్లో పూజ చేసుకొని, మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు పోసి వచ్చి అక్కడ పూజ చేసుకొని వచ్చి ఆ పాలతో అన్నదమ్ములకు కళ్ళు కడిగే వాళ్ళము. కళ్ళు కడిగిన తర్వాత వాళ్ళకు జొన్న పేలాలు అని అంటారు, అవి కంపల్సరీ ఉండేవండి. ఇరవై రూపాయలకు ఎన్ని డబ్బాలు వచ్చేవో. అలాంటిది ఇప్పుడు సిటీలో ఇరవై రూపాయలకు గిన్నె అంటే గిన్నె. ఆల్రెడీ నా దగ్గర ప్యాకెట్లు కనబడతాయి మీకు. మీలో ఎవరికైనా ఈ పండగ గురించి తెలుసుంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
మీకు కూడా నాలాగే ఏమైనా మెమొరీస్ ఉంటే నాతో షేర్ చేసుకోవచ్చు. రాఖీ పండుగ రోజు ఎంత హడావుడి చేస్తామో అంతే హడావుడితోని ఈ నాగుల పంచమి అనేది అయితే మేము సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఒకరోజు ముందే మెహందీ పెట్టుకోవడము, జొన్న పేలాలు, అలాగే పుట్నాలు అని స్వీట్స్ అని అన్నీ రెడీ చేసి పెట్టుకునే వాళ్ళము. పూజకు సంబంధించినవి ఇలా అన్నీ సెట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు ఆవు పాలకి వెళ్ళి లైన్ కట్టాలా అని చూసేవాళ్ళము. అసలు ఎంత స్వీట్ మెమోరీస్ అండి ఇవన్నీ. ఈ రోజు వచ్చి స్పెషల్గా మనకి గవర్నమెంట్ హాలిడే అనేది ఉండేది కాదు, ఇప్పుడు కూడా ఉండదు అనుకోండి. కానీ మా చిన్నప్పుడైతే స్కూళ్ళు బంక్ కొట్టి మరీ పుట్టకెళ్ళడం, పుట్ట దగ్గర అయితే ఎంత హడావుడి ఉండేదో, ఎంత బాగా అనిపించేదో అసలు అవన్నీ గుర్తు చేసుకుంటే ఎంతో బాగా అనిపిస్తుంది. నేనైతే మా బ్రదర్స్ని చాలా మిస్ అయ్యాను ఈరోజు, చాలా గుర్తుకొచ్చారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇప్పటికీ నాగుల పంచమి రోజు ఇలాగే జరుపుకుంటారు. సో ఇక్కడైతే నేను నాగుల పంచమికి గుడికి అయితే వెళ్తున్నాను. ప్రతి సంవత్సరం ఎర్లీ మార్నింగ్ పిల్లలు వాళ్ళని తీసుకొని వెళ్ళేదాన్ని. ఎయిట్ వరకు ఇంటికి వచ్చేసి వాళ్ళని స్కూల్లో కూడా డ్రాప్ చేసేవాళ్ళం. కానీ ఈసారి అయితే లేట్ అయిపోయింది, ఎందుకంటే పిల్లలు తొందరగా స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోవాలి కాబట్టి వాళ్ళని అయితే తీసుకెళ్ళడానికి కుదరలేదు. ఈసారి మాత్రం కొంచెం లేట్గానే చేసేసుకున్నాను. నేను పంచమి రోజు ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఫస్ట్ టైం నేను గెట్ రెడీ అయితే మీకు చూపిస్తున్నాను ఈ వీడియో ద్వారా. ఈ శారీ అయితే చాలా సంవత్సరాలది, కానీ బాగా అనిపిస్తుంది నాకు ఈ కలర్ కాంబినేషన్. సో గుడికి లీవ్ హెయిర్ అంటే జుట్టు పచ్చిగా ఉంది అని జస్ట్ క్లిప్ పెట్టుకుందాం అనుకున్నాను. మళ్ళీ అరే టెంపుల్కి జుట్టు ఇరబోసుకొని వెళ్ళొద్దు, ఇంకొకటి ఈరోజు పుట్ట దగ్గర చాలామంది జనాలు ఉంటారు, దీపాలు వెలిగిస్తారు, సో మనం సెక్యూర్గా కూడా ఉండాలి, అందుకని జుట్టు అయితే ఇలా అల్లేశాను. నా హెయిర్ అయితే సిల్కీ హెయిర్ అండి, కానీ కర్లీ హెయిర్గా అయిపోతుంది, ఎందుకు అర్థం అవ్వట్లేదు. సో ఇంట్లో పొద్దున్నే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి ముందు ఇలా రెడీ అయ్యాను. ప్రసాదం కూడా తర్వాతనే రెడీ చేశాను అన్నట్టు, శారీ కట్టుకున్న తర్వాతనే ప్రసాదం అయితే రెడీ చేశాను. ఇది రవ్వ కేసరి అండి, అంటే మేమైతే సిరా అని అంటాము. పొద్దున లేచి ఫస్ట్ స్నానం చేసుకొని ఇంట్లో పూజ అయితే చేసేసాను. పూజ చేసి వంట చేసి పిల్లల్ని అయితే స్కూల్కి కాలేజ్కి పంపించేశాను. మా వారు కూడా వెళ్ళిపోయారు. తర్వాత నేను నిదానంగా రెడీ అయిపోయి మళ్ళీ దేవుడికి నైవేద్యం చేసి సమర్పించేస్తున్నాను. ఇక్కడ చూశారు కదా, ఆవు పాలతోనైతే చేయాలి. నేను మర్చిపోయాను ఆవు పాలు పోయడము, సో మళ్ళీ పైనుంచి పోసేసాను. పర్లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు, మనకు బాగుంటుంది. ఇందులో అయితే నేను కాజు, కిస్మిస్ అసలు ఏ డ్రై ఫ్రూట్స్ వేయలేను, ప్లెయిన్గానే చేశాను. కొంచెం యాలకుల పొడి అలాగే నెయ్యి అయితే పైన యాడ్ చేశాను. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. దేవుడికి అయితే ఇక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర పెట్టేస్తున్నాను ప్రస్తుతానికి. అలాగే ఆలయానికి తీసుకెళ్ళడానికి అన్నీ సర్దుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా తాంబూలంలో తీసుకెళ్తాను, కానీ ఇక్కడ తాంబూలంలో తీసుకెళ్తే ఏమవుతుందంటే మనకు అక్కడ ప్లేస్ ఎక్కువ లేదు, కొంచెం ప్లేసే ఉంటుంది కాబట్టి తాంబూలం అంటే వెడల్పుగా ఉంటుంది కదా, ఇబ్బంది అవుతుందని చెప్పి సరే అయితే ఇలా బుట్టిలో తీసుకెళ్తున్నాను. సో ఆలయానికి తీసుకెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇవైతే ఆవు పాలు, ఆవు పాలు ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. అలాగే సీరా చేశాను కదా, దీన్ని కూడా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. నేను దేని దానికే బాక్స్లలో తీసుకెళ్తాను, అలాగే కవర్లో తీసుకెళ్ళడం ఇష్టం ఉండదు. ఒక పువ్వులు అలాంటివి మాత్రమే కవర్లో తీసుకెళ్తాను, అవి కూడా బాక్స్లోనే తీసుకెళ్ళేదాన్ని. అన్ని బాక్స్లలో తీసుకెళ్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. లాస్ట్ ఇయర్ అదే ఇబ్బంది అయింది, అందుకోసమని ఈసారి పువ్వులు అనేది కవర్లో తీసుకెళ్తున్నాను. ఇలా బుట్టిలో అయితే అన్నీ సర్దుకుంటున్నాను దేవుడికి కావాల్సినవి. పువ్వులు కూడా కొన్ని సపరేట్గా ఇలా కవర్లో తీసుకున్నాను. అలాగే దేవుడికి నైవేద్యం పెట్టడానికి తమలపాకులు కూడా పెట్టుకున్నాను. ఇక్కడ పసుపు కుంకుమ కూడా నేను ప్యాకెట్స్ అస్సలు క్యారీ చేయనండి, ఇలాగే పంచపాలు అనేది తీసుకెళ్తాను. పంచపాలలో అయితే అన్నీ ఉంటాయి, పసుపు కుంకుమ గంధము అక్షంతలు ఇలా ఫ్రీగా కూడా పెట్టు పెట్టొచ్చు అక్కడ దేవుడికి. అందుకోసమని ఇలా పంచపాలు అయితే తీసుకెళ్తాను. ఇక్కడ కొబ్బరికాయ, పువ్వులు, అరటి పళ్ళు, మీరు జొన్న పేలలు చూశారు కదా, అవే జొన్న పేలలు. ఆ ఒక్క ప్యాకెట్ ఇరవై రూపాయలండి. గుడికి వెళ్ళడానికి అన్నీ ఇలా అయితే సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో దేవుడికి అయితే నైవేద్యం సమర్పించి హారతి ఇస్తున్నాను. మార్నింగే పూజ చేశానని చెప్పాను కదా, ఇప్పుడు జస్ట్ నైవేద్యం పెట్టి హారతి అయితే ఇస్తున్నాను. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఈరోజు మంగళవారం అమ్మవారికి పూలదండ వేద్దాం అనుకున్నాను. పువ్వులు కూడా తీసుకొచ్చాను, కానీ అల్లడానికి అయితే టైం సరిపోలేదు, అందుకని అల్లలేదు. పువ్వులు కూడా అస్సలు దొరకలేవండి మాకు. సోమవారం మార్కెట్ అయినా ఆ పువ్వులు అనేది చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు పెట్టడం వల్ల పువ్వులు కూడా నాకు దొరకలేవు. సో ఇంట్లో ఉన్న పువ్వులే ఇలా పెట్టేసుకున్నాను. ఉన్నంతలో దేవుడికి చేసుకోవాలండి, ఏదో ఎవరినో చూసి గొప్పలకైతే పోవద్దు. ఇది నా ఫిలాసఫీ, నా దగ్గర ఉన్నంతలో నేను చేసుకుంటాను. ఇంకొకటి అక్కడ రాగి గ్లాస్ కూడా పెట్టుకున్నాను, అంటే ఇది దేవుడికి యూజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను టెంపుల్కి అయితే. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ముగ్గు అనేది చేంజ్ అయిపోయింది. సో ఉదయమే ముగ్గేశాను, కానీ అక్కడ నల్లొచ్చింది ఆ రోజే. వాటర్ అయితే పట్టాను, మొత్తం వాటర్ పడి ముగ్గు అంతా పోయింది. మళ్ళీ ఫస్ట్గా టైం లేదని చెప్పి ఇలా చిన్నగా లోటస్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆలయానికి వచ్చాను. ఇది మా ఇంటికి దగ్గరగానే ఉంది. చూడండి ఇక్కడ శివయ్య ఎంత బాగుండు. ఇక్కడ చెట్టు అయితే చాలా పెద్ద ఉండేది. ఉందో. ఇది ఉమామహేశ్వరం ఆలయము, అంటే శివపార్వతులు ఉంటారు. చాలా బాగుంటుంది ఆలయం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న టాటాయిస్ కూడా ఉన్నాయి, ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ అందరు చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. పూజ చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే జనాలు చాలామంది ఉన్నారు. ఆ టైంలో వీడియోలు తీయడం చాలా తప్పు, ఎందుకంటే ఒకరికి ఇబ్బంది పెట్టొద్దు, మనము మనం పడొద్దు, వాళ్ళకు పెట్టొద్దు. అందుకని నేను వీడియో తీయలేదు. పూజ అయిపోయిన తర్వాత అయితే వీడియో తీశాను.
నా నాగుల పంచమి అయితే ఇలా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.